ఈరోజు భాజపా పార్టీ నుంచి బీఆర్ఎస్లో చేరుతున్న పెద్దలు మాజీ సర్పంచ్ సంజీవ్ రెడ్డి గారు మాజీ పిఎస్సీ చైర్మన్ రెడ్డి గారు కృష్ణారెడ్డి గారు ఇంకా మా నారాయణ గారు మా రిటైర్డ్ గిద్ద రిటైర్డ్ ఆర్ఐ నారాయణ గారు ఇంకా వివిధ వేరే వాళ్ళందరికీ కూడా వచ్చి చేరిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ పార్టీలోకి వాళ్ళని స్వాగతం పడుతున్నాను వాళ్ళకు శుభాకాంక్షలు తెలియదు ధన్యవాదాలు వీరంతా అంటే గతంలో బిఆర్ఎస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు బిఆర్ఎస్ పార్టీ రైతులకు చేసిన మేలు అవన్నీ గుర్తించుకొని మరి వేరే పార్టీ ఏది కూడా పనికిరాదు కేవలం బీఆర్ఎస్ పార్టీతోనే రైతులకు మేలు జరుగుతుంది సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులన్నీ కూడా అంతే ఆయన ఆలోచనతో మరి ఈరోజు ఆ పార్టీలకు రాజీనామా చేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది మనం అందరం చూస్తూనే ఉన్నాం గతంలో కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఆయన వాగ్దానం చేయకపోయినా కూడా రైతులకు రైతు బంధు పథకం ప్రవేశపెట్టి ప్రతి సంవత్సరం పంటల మీదనే ఐదు వేలు ఐదు వేలు పదివేలు రూపాయలు మనకు రైతు బంధు ద్వారా రైతులకు అందరికీ ప్రతి ఎకరానికి అందజేయడం జరిగింది అదే మాదిరిగా కరెంటు కేవలం నాలుగు గంటల కరెంటు గతంలో ఉంటుండే ఆ నాలుగు గంటల కరెంటుకు బదులు మన కేసీఆర్ సార్ ఆరు గంటలు చెప్పి నాలుగు గంటలు ఇస్తారు కేసీఆర్ సార్ వచ్చినాక ఇరవై నాలుగు గంటల కరెంటు నాణ్యమైన కరెంటు ఉచిత కరెంటు కూడా ఇచ్చాం ఆ రకంగా కరెంటు మంచిగా ఇచ్చారు తర్వాత రైతులు పండించిన ధాన్యం వాళ్ళు ఏ ధాన్యం పండించినా కూడా గిట్టుబాటు ధర ఇచ్చి కొన్ని కొనడం మొదలు పెట్టిందే మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో అది మనం చేసినాం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొనలేదు అబద్ధాలు చెప్పారు పదిహేను వేలు రైతు భరోసా ఇస్తామన్నారు రెండు పర్యాలు రైతు భరోసా ఎగ్గొట్టేసి పదిహేను వేలు ఇస్తామని మొన్న పన్నెండు వేలు ఇచ్చాం తర్వాత ఆ విషయంలో కూడా ఏం మాట్లాడారంటే అందరు పెద్ద పెద్ద రైతులకే ఇస్తుందని మాట్లాడారు సేమ్ విధానం అప్పుడు మేము ఎట్లయితే రైతులకు ఇచ్చామో అదే విధానం కొనసాగించుకుంటూ కొంతమంది పేదవాళ్ళకే ఎవరైనా పెట్టుబడి లేక పంట పెట్టినోడు ఉంటాడు లేకపోతే గట్టు భూములలో పంట పెట్టినోడు ఉంటాడు అట్లాంటి ఉండేదంతా పేదోళ్ళే ఆ పేదవాళ్ళకే రైతు బంధు పూర్తిగా ఎగ్గొట్టినరు మరి అందరికీ కూడా రెండు పర్యాలు ఎగ్గొట్టిర్రు కరెంటు కూడా ఈరోజు కడపల వాళ్ళు పోరాటం చేసినారు కాబట్టి కడపల వాళ్ళకు అలాగూడ ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తలేదు కనీసం పది పన్నెండు గంటలు వాళ్ళు పోరాటం చేస్తే వస్తుంది అందుకని నేను చెప్తున్నా ఎక్కడైనా సరే పోరాటం చేస్తే పోయేదేం లేదు ఏమన్నా సాధిస్తే సాధించుకోగలుగుతాం కాబట్టి ప్రతి విషయంలో మనం పోరాటంలో సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈరోజు కడపల వాళ్ళు కరెంటు కొరకు ఏదైతే పోరాటం చేసినారో దానివల్ల వాళ్ళు పంటలు కాపాడుకోగలుగుతున్నారో అదే మాదిరిగా వివిధ గ్రామాల్లో కూడా వివిధ జాగాల్లో కూడా ఎక్కడైనా కరెంటు ప్రాబ్లం ఉంటే పోరాడుకోవాలి ఆ కరెంటు మనిషికి ఇచ్చే కొరకైనా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చర్యలు తీసుకుంది ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇవ్వాలి నాణ్యమైన కరెంటు ఇవ్వాలంటే దానికి సంబంధించిన సబ్స్టేషన్లు కావాలి ట్రాన్స్ఫార్మర్లు కావాలి ఆ రోజు సబ్స్టేషన్లు మన నారాంకే నియోజకవర్గంలో అధికారంలోకి వచ్చిన నుంచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నుంచి స్వతంత్రం వచ్చిన నుంచి వాళ్ళు పదిహేను ఏర్పాటు చేస్తే మేము కేవలం ఏడు సంవత్సరాల ఇంకో పదిహేను సబ్స్టేషన్లు ఏర్పాటు ఏర్పాటు చేసినాం ఒక ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలంటే గతంలో కాంగ్రెస్ పీరియడ్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలంటే యాభై వేలు లంచం ఇస్తే ఐదేళ్ళ దాకా ట్రాన్స్ఫార్మర్ రాకూడదు మేము అడిగిన వాళ్ళకి అడిగినట్టు మూడు రీళ్ళు కడితే ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినాం ఐదు పోల్లు ఇచ్చినాము దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇచ్చాం మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఏమైంది కరెంటు వెనకపోయింది ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఒక ట్రాన్స్ఫార్మర్ ఇస్తుంది రెండు మూడు సంవత్సరాలు పైవీ చేస్తే ఐదు డీడీలు కడితే ఒక ట్రాన్స్ఫార్మర్ ఇస్తుంది మేము మూడు డీడీలు కడితే ఒక ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినాం ఐదు పోల్లు ఇచ్చినాం ఐదు డీడీలకు ఒక ట్రాన్స్ఫార్మర్ అది ఎప్పుడు ఇస్తారో గ్యారంటీ లేదు స్తంభాలు కూడా ఒకటో రెండో స్తంభాలు రెండే స్తంభాలు రెండే స్తంభాలు ఇస్తారు ఈ రకంగా రైతులకు అందరినీ నట్టడం వచ్చారు బోనస్ ఇస్తామని మాట్లాడారు అబద్ధాలు చెప్పారు ఏమి ఇచ్చారు బోనస్ ఒక్క పంటకి ఇచ్చారు ఇప్పటి వరకు నాలుగు పంటలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు పంటలు పెడితే ఒక పంటకి ఇచ్చారు మొన్న వానకాలం సంబంధించిన బోనస్ సన్న రైతు సన్నబడ్లు పెట్టిన రైతులందరికీ కూడా ఎవరికి ఒక్క రూపాయి కూడా బోనస్ రాలేదు మన యాసంగిలో పెట్టినాయి వానకాలంలో వచ్చినాయి యాసంగిలో రాలేవు ఒక వానకాలంలో వచ్చారు కాకపోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నా నువ్వు ఏ పంట పెట్టినా బోనస్ ఇస్తామన్నారు అది వరి పంటలు కూడా సన్న వడ్లకే ఇస్తామని సన్న వడ్లకు ఒక పర్యాయం మాత్రమే ఇచ్చాడు మిగతా దానికి కూడా బోనస్ ఇవ్వడం కూడా మానేసాం రైతు కూలీలకు రైతు భరోసా ఇస్తామని మన ఇంద్రమ్మ ఆత్మీయ భరోసానా ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా ఇస్తామన్నారు అది అది ఎగ్వటేషన్ అది ఏం లేదు ఇట్లా ప్రతి ఒక్క వర్గానికి మోసం చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టే ఈరోజు కాంగ్రెస్ని సేకరించుకొని అందరు కూడా మన దగ్గర రావడం జరుగుతుంది ముఖ్యంగా యువతకు యువతకైతే ఘోరంగా మోసం చేసింది వాళ్ళకి ఏం చెప్పినారు మేము జాబ్ క్యాలెండర్ పెడతాం మేము అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు అదే మాదిరిగా నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ అని చెప్పిండ్రు ఇంకేదో గ్రాంట్ పెట్టి ఆ గ్రాంట్ ద్వారా కూడా ఆదుకుంటామని చెప్పేసి మాట్లాడిరు ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వేసిన నోటిఫికేషన్లకు మాత్రమే ఉద్యోగాలు వచ్చాయి అవే ఉద్యోగాలు కానీ కొత్తగా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఒక్కటి కూడా లేవు ఒక్కసారి పిఎస్పిఎస్సి పెట్టేసి అందులో కూడా పెద్ద కుంభకోణం జరిగింది అన్ని పేపర్ల కరెక్షన్లు మొత్తం డబ్బులు డబ్బులు తీసుకొని అన్ని మోసం చేసి అర్హత గల నిరుద్యోగ యువత టాలెంట్ ఉన్నోళ్లకు వాళ్ళకు రాకుండా చేస్తే కోర్టు పోతే కోర్టు పోయినాక మొటికాయలు వేసినాను కూడా కాలయాపన చేసే కొరకే మళ్ళీ రీవాలిడేషన్ చేస్తే ఒక వారం రోజులప్పులు అయిపోతుంది కాలయాపన చేసే కొరకే మళ్ళీ హైకోర్టులో డబుల్ బెంచ్ కోతాం మేము కోర్టు పోతాం అని చెప్పేసి ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపేసే కొరకే ఈ కార్యక్రమం ఈ కాంగ్రెస్ పరిపాలకులు రేవంత్ రెడ్డి గారు చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం మహిళలకు ఎంత మోసం చేశారు నువ్వేమిచ్చినావు కేసీఆర్ ఒక సీర ఇచ్చినావు మేము ఎట్టిస్తాం అట్లా ఇస్తాం రెండు బతుకమ్మలు ఒకటి పోయినా ఒక బతుకమ్మ రెండు ఒక బతుకమ్మ పోయింది ఇప్పుడు రెండో బతుకమ్మ వస్తుంది ఒకటి క్రిస్మస్ పండుగలు రెండు పోయినాయి రంజాన్లు రెండు పోయినాయి కేసీఆర్ ఇచ్చే తోఫాలు ఎవరకు అందకుండా అవన్నీ బంద్ చేసేసారు తోఫాలు అన్నీ బంద్ చేసేసారు ఆ రకంగా అన్యాయం చేశారు ఇట్లా చెప్పుకుంటూ పోతే పెన్షన్దారులకు పెన్షన్దారులకు ఏం చెప్పినారు మీకు పెన్షన్దారులకు అందరికీ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాం ఆ ఎలక్షన్ కంటే ముందుగా తీసుకుంటే రెండు వేలు ఎలక్షన్ తర్వాత నాలుగు వేలు ఇస్తామన్నాం పెన్నకు పెన్షన్ ఉంటే మొగనికి ఇస్తాం మొగనికి పెన్లాం పెన్షన్ ఉంటే భార్యకి ఇస్తాం ఇద్దరికి ఇస్తామని మాట్లాడు ఇద్దరికి అది కానీ ఒక్కరికి ఆ ఒక్కరికి ఇచ్చే పెన్షన్ కూడా రెండు మూడు మాసాలే క కట్ చేసి పడేసారు తర్వాత యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఒక పెన్షన్ వేయలేదు భర్త భార్యకు పెన్షన్ ఉంటే భర్తకి వేయలేదు భర్తకి పెన్షన్ ఉంటే భార్యకి వేయలేదు ఈ పెన్షన్ రెండు వేలు ఉంటే నాలుగు వేలు పెంచలేదు నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేయలేదు వితంతువులకు పెన్షన్ ఇస్తా యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్లు ఇస్తా ఒక్క పెన్షన్ కూడా కొత్తగా చేసింది లేదు చెప్పుడు అన్ని కరెక్టే ఏమో మొత్తం దుర్మార్గం పనులే కళ్యాణ లక్ష్మి చెక్కులు నా దగ్గరికి సార్ మా కళ్యాణ లక్ష్మి చెక్కు రాలేదని ఎప్పటి నుంచి రాలేదని చూస్తే ఏడాది కింద పెట్టినా కూడా రాలేదు ఏడాది నడదం కింద రెండు వేలు కళ్యాణ లక్ష్మి చెక్తో పాటు ఏమి ఇస్తామన్నారు తులం బంగారం అన్నారు ఆ తులం బంగారం పెట్టిన వేగని ఈ కళ్యాణ లక్ష్మి చెక్కలే ఇస్తా లేదు ఏడాది ఏడాది నరదం అయితే ఆ చెక్కరే ఇస్తాను మరి మరియు ఎమ్మెల్యే మరీ ఎగబడ్డాడు నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి ఆయన కేవలం కక్ష సాధింపులు తప్పించి ఒక్కరికి కూడా సంక్షేమం అందే విధంగా ప్రయత్నం చేస్తాడు అభివృద్ధి జరిగే విధంగా ప్రయత్నం చేస్తాడు అని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈ పార్టీ ఆ పార్టీ అని ఆపేస్తాం మన మెదక్లో కలెక్టర్కు దరఖాస్తు ఇచ్చినాం నిన్న నారాయణ చెప్తా ఉన్నారు ఒక్కో ఊరికేళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు మా నాలుగు ఆగిపోయినాయి సార్ మా మూడు ఆగిపోయినాయి నీ ఇంట్లోకి వెళ్ళిస్తారే సంజీవ్ రెడ్డి గారు ఇది గవర్నమెంట్ నుంచి వస్తున్న పైసలు ఈ ప్రజలు కట్టిన పనుల నుంచే ఇప్పుడు మాకు రావాల్సిన కళ్యాణ లక్ష్మి చెక్కులు వాటితో పాటు తులం బంగారం నువ్వు మనిషివైతే నీకు మానవత్వం ఉంటే నువ్వు బాండ్ ఇచ్చినావు పోయి సీఎం దగ్గర వైపు కోసం కొట్లాడి తులం బంగారం కూడా ఇవ్వాలి నువ్వు వాగ్దానం చేసినవి అన్ని ఇవ్వాలని చెప్పి మాట్లాడలేదు ఇంకా సిగ్గిర్స పెట్టి మాట్లాడుతుండు ఏమని మాట్లాడుతుండు మా ప్రభుత్వంలో ఏం గ్యారంటీ లేదు ఏది గ్యారెంటీ లేదు షిగీర్స పెట్టేసి మాట్లాడుతు మానుకో అవి మానుకొని ప్రజల సంక్షేమం కొరకని అధిక ప్ర అధికారంలో ఉన్నావు ఎమ్మెల్యే ఉన్నావు కాబట్టి ప్రభుత్వంతో పోరాటం చేసాను పోరాటం ఎవదు అంటే నువ్వు ఏం పోరాటం చేస్తున్నావు ఈ పోరాడి ఇవన్నీ తీసుకురావాలని చెప్పేసి విజ్ఞప్తిస్తాం అదే మాదిరి అభివృద్ధి ఉదాహరణకు వస్తే ఈ కడపల్ పెరమసులు నా దగ్గరకు వచ్చి జాయిన్ అయ్యారు కడపల్లకి వెళ్ళి నారాయణగేడు పోవాలంటే ఆ సోమంచరు అలుగుల నీళ్ళు రోడ్డు మీదకి పోతుండే అది మేము కట్టిస్తేనే బ్రిడ్జ్ అయింది కడపల్లలో నూట ఒక్క బావి నూట ఒక్క చెరువు ఆ బోర్లు కూడా అట్లనే ఉన్నాయి వేల బోర్లు ఉన్నాయి అవి నడవాలంటే కరెంట్ సరిగ్గా లేకపోతే మేమే సబ్స్టేషన్ ఏర్పాటు చేసినాం ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినాం ఆ రోడ్డు ఒకసారి మేమే రిపేర్ చేస్తాం నువ్వు చేసింది ఏమున్నది కడపళ్ళు చేసిన సిసి రోడ్లు అన్నీ కూడా మేము వేసినవి ఉన్నాయి ఆడక న్యా పైసా పని చేయలేదు కానీ గొప్ప చెప్పుకుంటారు ఆడ బీఆర్ఎస్ఓలు ఏం చేయలేదు బీఆర్ఎస్ఓలు ఏం యాభై ఏళ్ళల్లో మీరు ఏం చేసినారో చెప్పండి మేము చేసినా ఇవి చెప్తున్నాం మీరు చేసిన ఏమన్నా ఉంటే కడపాలకి చేసిన ఏమన్నా ఉంటే చెప్పండి మన ఆడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టించడం స్కూల్ కట్టించినము నీళ్ళ టాకీలు కట్టించడం కమ్యూనిటీ హాల్ కట్టించడం మిషన్ కాకతీ చెరువులన్నీ రిపేర్ చేసినాం అన్ని చెరువులు ఒక్కటి కూడా ఇవ్వకుండా చర్యలన్నీ రిపేర్ చేసినాం ఇవన్నీ కూడా కడపాల చేసింది మేమే ఉన్నాం మిషన్ భద్రత ద్వారా నీళ్ళు అందించాం మీకు అదిగో శాతం అయితే లేదు సింగూర్లో ఉన్నాయి పైప్ లైన్లు ఉన్నాయి ఆ నీళ్ళు తీసుకుని ఆ నీళ్ళని కాలి పంపు చేసి ఆ ఊర్లలో మేము వేసిన నల్లాల ద్వారా నీళ్ళు ఇవ్వని కూడా చేతనైతే వారం వారం తర్వాత ఒకసారి వచ్చిందా నీళ్లు ఇక చెప్తాను పెద్ద మనుషులు చెప్తాను వారం సారి వస్తాను నీళ్ళు కాగనికే నీళ్ళు ఇస్తారు కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఊరికి ఒక ట్రాక్టర్ ఏర్పాటు చేసిండు డంప్ ప్యాడ్ ఏర్పాటు చేసిండు ఆ ట్రాక్టర్ల ద్వారా చెత్త సేకరణ చేసి డమ్ ప్యాడ్లో తీసుకుపోయేసి ఊరంతా నీట్గా వస్తుంది ఈరోజు ఆ ట్రాక్టర్లో డీజిల్ వేయడానికి పైసలు లేక ఆ చెత్త కూడా తీసుకుపోయే పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లేదంటే ఎంత దయనీయ పరిస్థితులు ఉందో అని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను అదే మాదిరిగా మేము అప్పుడు పల్లె ప్రకృతి వనాలు పెట్టినాం ఆ పల్లె ప్రకృతి వనాలు పెట్టిన చెత్త అనేది చనిపోయింది రైతు వేదిక కట్టించిన కడపల్ల మీరు ఏమన్నా చెప్పాడో ఏమన్నా ఉంటే చెప్పు మీరు ఏమన్నా ఉందా కడపల్ల ఇంకా ఏం ముఖం పెట్టుకొని కడపల్ల మేము ఇది చేసినాం అది చేసినాం బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదని మాట్లాడతాం కాబట్టి నేను కడపల గ్రామ ప్రజలకు వీళ్ళందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా మీరు దయచేసి మీకు యాభై ఏళ్ళు పరిపాలించి అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ తర్వాత రెండేళ్ళు పరిపాలించి మళ్ళీ రెండు పైసలు పని చేయని కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ స్థానిక సంస్థలే తరణం అని చెప్పేసి తెలియజేస్తున్నాను అదే మాదిరిగా రైతులు మెయిన్గా యూరియా ఇప్పుడు పెద్ద ప్రాబ్లం పొలానికి టైంకు మందు చల్లకపోతే పంట రాదు ఈరోజు యూరియా చల్దామంటే యూరియా దొరకాక పంటలు పెట్టుకున్న పంటలు రైతులు అందరూ ఘోసపోతుంది పంటలు వచ్చే పరిస్థితి లేదు ఆ యూరియా కూడా అంది శాతం అయితే మా పదేళ్ళ కాలంలో ఒక్కసారి కూడా యూరియా కొరకు లైన్లకు రావడం లేదు చెప్పులు పెట్టింది లేదు ఏం లేదు ఆ యూరియా కూడా తగు సప్లై చేయాలి అందుబాటులో ఉంచాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పాత రోజులు వస్తాయి పాత రోజులు వస్తాయి అంటే ఇవి పాత రోజులు ఊళ్ళ చెత్త పోదు రైతులకు నీళ్లు రావు కరెంటు రాదు ఇవన్నీ పాత రోజులే పెన్షన్లు రావు అప్పుడే పెన్షన్లు ఇట్లా రాకుండా కదా కాబట్టి మరి అందరు కూడా అర్థం చేసుకొని మరి బీఆర్ఎస్ పార్టీకి ఆకర్షితులు ఎట్లయితే మా కడపల పెద్ద మనుషులు మా పార్టీలోకి వచ్చిండ్రు వాళ్ళు కూడా చూసిన అంటే యూరియా కొరత రెండు పార్టీల కారణం అటు కాంగ్రెస్ కారణము ఇటు బీజేపీ కారణం కాంగ్రెస్ వాళ్ళు ఏమో ముందు జాగ్రత్త చర్య తీసుకొని ముందుగానే బఫర్ స్టాక్ తీసుకొచ్చి పెట్టుకుంటే అయిపోతుండే ఆ రకంగా చేయక రైతులకు నష్టం చేసింది కాంగ్రెస్ తర్వాత అక్కడ బీజేపీ పార్టీ కూడా కేంద్రం నుంచి ఏదైతే అలాట్మెంట్ చేయాలనో అది కూడా సమయానికి అలాట్మెంట్ చేస్తే ఈ రైతులకు ఆ ఇబ్బంది కలగకుండే దానివల్ల కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి రా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి ಬಯಪಟಕದನ್ ಫುಷಿಪ್ ಮೊದರನ್ ಫೋನರ್ ಗೇನ್ ಟಿ ಟು ಹಾಯ್ ಪಟಕದ ಹಾಯ್ ಪಟಕದ ಹಾಯ್ ಪಟಕ ಟು ಟಿ ಮೊಡನ್ ಗುಡ್ ಮಲ್ಲನ್ನರಲ್ಲೇನಾ ಬಿಸಸ್ ಅಣ್ಣಾ ಇಷ್ಟಾ ಇಷ್ಟಾ ಅದಾ ಅದ್ರೆ ಹಾಯ್ ಪಟಕ ಹಾಯ್ ಪಟಕ ಕಾರಣಕೋಟ ಏನಿಕ್ಕೆ ಕಾರಣಕೋಟ ಅಂದಾ ಕಾರಣಕೋಟ ಟರ್ಮಿನೆಂಟ್ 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 ಓಕೆ ಮೊದಲು ಕಮ್ಮತ್ತೂ ಈ ಬಟಿಯೆ ಐನಿಕ್ ಮೊಮರ್ అయితే ఈ యొక్క కార్యక్రమము రైతుల పట్ల రైతుల పట్ల మేము ఎంబడుండి కూడా ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్న విధానాలపై మేము ఎల్లవేళలా రైతుల పట్ల మళ్ళీ ఎంబడుండి కూడా ఈ యొక్క కార్యక్రమాలని ముందుకు తీసుకుపోతాము ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల పైన కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు ఇప్పటికైనా మేము ఈ రైతులు చాలా ఇబ్బంది పడతారు ఏ కుదురు అన్నమాట ఇప్పుడు యూరియా కోసం ఎంతో పోరాడపడుతున్నారు మర కరెంటు విషయంలో కూడా మొన్న మేము ధర్నా చేస్తే ఇప్పుడు అది ఒక కొలికి వచ్చి కూడా అది అందుబాటులోకి వచ్చింది ఇస్తున్నారు సరే టైంకి కూడా కరెంటు ఇవ్వగలుగుతారు మరియు ఈ పెన్షన్లు ఇందిరామ్మ ఇండ్ల విషయంలో కూడా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఒత్తిడి చేసి ఇప్పుడు ఏదో మాయమాటలు చెప్పి మళ్ళా కూడా ముగ్గులు పోసుకుంటా ఏదో భయభ్రాంతులు చేసి ఇప్పుడు కార్యక్రమం మొదలు పెడుతురు కాబట్టి దయచేసి మేము కూడా వాళ్ళకు రైతుల పట్ల ప్రజల పట్ల కూడా మేము వాళ్ళకు వెళ్ళవేళ్ళలో ఉండి కూడా మేము ఇంకా ఏ పోరాటకానికి సిద్ధం ఉండి మేము ప్రజల పట్ల కూడా మేము అన్ని విధాలా పోరాడతామంటని చెప్పేసి నేను కోరుకుంటున్నాను హాయ్ దిస్ ఇస్ స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎస్ కేస్ ఫ్లై టీవీ